ఏ కారణం చేత రాయుడిని చంపాల్సి వచ్చి ఉంటుంది వాళ్ళకి?
వాళ్ళ ప్రూఫ్స్ ఏదో గట్టిగా వీళ్ళ దగ్గర వీడి దగ్గర ఒక కారణం ఉంది, అది ఎక్కడ బయట పెట్టేస్తాడో అనే భయంతో వీడిని చంపారు అని మాకు డౌట్ వస్తుంది. కానీ పోలీసు వాళ్ళే చేయాలి, చెన్నై పోలీసు వాళ్ళే దీన్ని కనుక్కోవాలి, అసలు ఏమైంది, ఏం జరిగింది, ఎందుకు చంపారు అనేది వాళ్ళే కనుక్కొని దీన్ని క్లారిటీ తెచ్చుకొని మాకు న్యాయం చేయాలి.
ఎప్పుడు చెప్పలేదా కీర్తి నాకు ఫలానా వాళ్ళతో ఇబ్బందికరంగా ఉంది ఇట్లా అసలు ఎప్పుడు?
ఎప్పుడు చెప్పలేదండి. చివరిగా వాడి ప్రాణం పోయే ముందర కూడా నెక్స్ట్ సండే కాల్ చేస్తాడని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాము. అంతలోపల ఇట్లా జరిగిపోయిందని చెప్పి మమ్మల్ని ఇక్కడ చెన్నైకి తీసుకెళ్ళడము, డబ్బులు ఆఫర్ చేయడము, ఇవన్నీ జరిగాయి. వాళ్ళు తప్పు ఉంటేనే కదా మాకు డబ్బు ఆఫర్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు తప్పు లేకుండా డబ్బు ఎందుకు ఆఫర్ చేస్తారు?
ఎవరు ఆఫర్ చేశారు?
వినుతానే ఆఫర్ చేసింది మాకు, చేసింది థర్టీ ల్యాక్స్ దాకా చేసింది మాకు ఆఫర్ చేసింది.
ఎంత? ఎప్పుడు ఇది ఎప్పుడు జరిగింది అసలు?
అవ్వని చెన్నైకి తీసుకెళ్ళేటప్పుడు జరిగింది. నేను లైన్లో ఉన్నాను, అమ్మతో కాల్ మాట్లాడుతుంది, నేను అవ్వకి ఫోన్ చేసి లైన్లో ఉన్నాను.
ఓకే,
అక్కడ నువ్వు చెన్నై పోలీసులకి ఏం చెప్పొద్దు, మాకు ఇట్లా చేశాడని మాత్రమే చెప్పు, నువ్వు అక్కడ నీకు నెల నెల జీతం పంపిస్తాము, నిన్ను నేను మేము చూసుకుంటాము అని చంద్రబాబు వినుత ఇద్దరు చెప్తున్నారు అవ్వకి. నేను తిరిగి వినుత కూడా కాల్ చేశాను, అసలు ఏమైంది కా, ఏం జరిగింది, అవ్వని ఎందుకు తీసుకెళ్తున్నారు అక్కడికి అని అంటే కంప్లైంట్ వచ్చిందంట, మాకు కూడా తెలియట్లేదు ఏం జరిగిందనేసి, అందుకని అవ్వని తీసుకెళ్తున్నాము అని చెప్పింది. మేము అక్కడికి వెళ్ళినప్పుడు చే వాళ్ళకి ముందే చెన్నైకి వెళ్ళేటప్పుడు తెలుసు వాళ్ళకి వాడు చనిపోయి ఉన్నాడు అని చెప్పి తెలుసు వాళ్ళకి, కానీ మాకు చెప్పలేదు వాళ్ళు.
చేసిందంతా వాళ్లే, ఏమీ తెలియనట్లు మళ్ళీ తీసుకెళ్లారు.
అక్కడికి వెళ్ళి బాడీని ఫోటో చూపించే వరకు మేమేమనుకున్నాము, అక్కడికి వెళ్ళి ఏమన్నా కంప్లైంట్ పెట్టాడేమో వీళ్ళ మీద, వీడు ఇట్లా చేస్తున్నారని ఆ అనని మేము అనుకున్నాము.
చెన్నైలో ఉన్నాడని చెప్తున్నాడు కదా.
అక్కడికి వెళ్ళి ఫోటో చూపించే వరకు మాకు చనిపోయాడు అని చెప్పి మాకు తెలియలేదు అసలు. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు ఇంట్లోంచి వదిలేశారని తర్వాత మేము అక్కడికి వెళ్ళి మాట్లాడినప్పుడు నీచంగా మాట్లాడారు మమ్మల్ని. మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వడమే పెద్ద ఎక్కువ, మేము మీ మీ అన్న ఇట్లా చేసినందుకు, కానీ మాది పెద్ద మనసు చేసుకొని మేము రానిచ్చాం మిమ్మల్ని. నేను చెన్నైకి తీసుకెళ్ళేటప్పుడు కాల్ చేస్తే నువ్వు నా సొంత చెల్లి లాంటి దానివి కీర్తి, నీకు నేను అన్యాయం చేస్తానా అని అని చెప్పి మాట్లాడింది వినుత. ఇప్పుడు నాకు అన్యాయం ఎలా చేసిందామా, ఇన్ని మాటలు మాట్లాడినామా, నాకు అన్యాయం ఎలా చేసింది, ఇది మాకు తెలియాలి, న్యాయం జరగాలి దీని ద్వారా.
మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు ముప్పై లక్షలు ఇస్తున్నారని చెప్పి అడగలేదా కీర్తి మీరు?
అంటే అప్పటికి వాళ్ళు సరెండర్ అయిపోయిండారు పోలీస్ వాళ్ళకి. ఇట్లా మమ్మల్ని కేసులో ఇరుక్కుంటే మేము బయటికి రాలేము, ఈ డబ్బు తీసుకొని కామ్ అయిపోతామని అనుకున్నారు. ఏమైనా కేసులు పెట్టకుండా దీన్ని ఇంతటితో వదిలేస్తారులే డబ్బులు తీసుకొని అని అనుకున్నారు. ఇదేం చిన్న విషయం, మా ప్రాణాలు పోయే విషయము. డబ్బులు తీసుకొని డబ్బుకు లొంగిపోయి ఎట్లా గమ్మున అయిపోతాం మేము? ఇది తేలాలి, ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఎవరో చాలా మంది ఉన్నారు ఇందులో, వాళ్ళు కూడా బయట రావాలి.